శుభకరమైన వాక్కును విడుదల చేస్తాడు. గానుగ చాటున దాక్కొని గోధుమలను దుళ్ళగొట్టుకుంటున్న గిద్యోనును చూసి ఎంతలా మాట అన్నాడండి. మనమైతే దేవుడి ప్లేస్లో మనం ఉంటే గానుగ చాటున దాక్కున్న పిరికి పంద రా అనేవాళ్ళం. మిద్యానీయులకు భయపడి గానుగ చాటున దాక్కున్నావా పిరికి పంద, దద్దమ్మ, చేతగానోడా, పనికి మాలోడా, అసమర్థుడా రా అనేవాడు. ఇన్ని టైటిల్ పెట్టినాక ఎందుకు వస్తాడు? ఇంకా అది దాక్కునేవాడు. ప్రభు అలా అనలా. చూడు, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము చదువు.
11వ వచనం. యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఓఫ్రాలో మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయున్నట్లు గానుగు చాటున గోధుమలను దొల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను చిత్తమున.
ఆగు. పరాక్రమం ఉందా గిద్యోన్లో? ఆయన బలాఢ్యుడా? పరాక్రమవంతుడు దాక్కుంటాడా? పరాక్రమవంతుడు పౌరుషం కలిగి మీసములు తిప్పి అందరి ఎదుట నిలబడతాడు ధైర్యంగా. పరాక్రమం అంటే అది. అరే గానుగు చాటును దాక్కొని గోధుమలను దొల్లగట్టుకొని పబ్బం గడుపుకోవడానికి తిప్పలు పడుతున్నాడు చూసి పరాక్రమం గల బలాఢ్యుడా అంటాడు. ఎంతలా టైటిల్ ఇచ్చాడో చూడు. చివరికి మీరు చెప్పండి, గిద్యోను అనుకున్నది జరిగిందా? దేవుడు అన్నది జరిగిందా? పేతురు అనుకున్నది జరిగిందా? ప్రభు అన్నది జరిగిందా? పేతురు ఏమనుకున్నాడు? నేను పాపాత్ముడను, ప్రభువా నన్ను విడిచిపో. ఇది పేతురు అనుకున్నది. ప్రభు అన్నది లేదు లేదు, నిన్ను మనుషులను బట్టు జాలరిని చేస్తారా, నేను స్థిరము లేనోడిని ప్రభువా. ఇది పేతురు అనుకున్నది. లేదు లేదు, నీవు రాయి అంత స్థిరముగా ఉంటావు, కదలని వాడుగా ఉంటావు. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. ప్రభు అన్నదే జరిగింది. మొదటిసారి ఉపదేశం చేసినప్పుడు 3000 మంది.